ఇక మీరు అందరూ చూడాలి. ఏంది, నిన్న కేసీఆర్ గారు ఒక లేఖ రాశారండి. కేసీఆర్ గారు లేఖ రాస్తే ఇక్కడ చాలా స్పష్టంగా కూడా అందరికి అర్థమైంది కదా. సరే, ఇగో ఈ కథలు ఏందో ఒకసారి చూడు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కువగా మద్యం సేల్ అయినాయి. తాగుబోతు తెలంగాణను ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు అంటే మీరు నమ్మాలి. ఎందుకంటే ఇప్పటికే మొన్నటి వరకు ఓ లంగ పని అద్దెత్తం ఇద్దెత్తం అని చెప్పి, దాని తర్వాత ఆలు లేదు సూలు లేరు, అల్లూరు పేరు సోమలింగం అన్నట్టుగా నిర్ణయాలు అని వెనక్కి విని ఇలా ఏం చేస్తున్నారు? మద్యం ధరల పెంపు, అన్ని బ్రాండ్లపై 20% నుంచి 25% పెంచే ఛాన్స్, 3.5 వేల కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూరే అవకాశం, విమర్శలు వస్తున్నాయనే కోణంలో సర్కార్ ఆలోచనలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో 2 ఏళ్ల క్రితం ధరలు పెంచిన నాటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడాది మార్చిలోనే పెంచాల్సి ఉండగా ఎన్నికల కారణంగా వాయిదా వేసింది. ప్రతి ఏటా లిక్కర్పై దాదాపు 37,000 కోట్ల ఆదాయం. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో అక్కడి పాలసీలలో మార్పు, తెలంగాణ సరిహద్దు జిల్లాలపై పడే అవకాశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా మద్యం మీద పూర్తి స్థాయిలో ధరలు పెంచుతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తాగుబోతు తెలంగాణగా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చేసింది. అత్యధికంగా ఈ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం మద్యం మీద నడుస్తుందంటే ఈ ప్రభుత్వం అంతకంటే డబలు. ఇక్కడ ఏంది, 20 నుంచి 25% పెంచి ఆ పూర్తి స్థాయిలలో కూడా ఇంకా ఘోరంగా చేస్తారు వీళ్ళు. మీరు అనుకుంటున్నారేమో కానీ తెలంగాణను ఆగమాగం చేయడానికి పూర్తి స్థాయిలో మళ్ళొక్కసారి చేస్తున్నారు.